Daggubati Abhiram తాజాగా పెళ్లికి రెడీ అయినట్లు ఇప్పటికే వార్తలు వినిపించాయి. అలాగే దగ్గుబాటి ఫ్యామిలీ మొత్తం ఇప్పటికే ఎయిర్పోర్ట్ లో ఒకరి తర్వాత ఒకరు కనిపించినట్లు ఎన్నో ఫోటోలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఇక పెళ్లి కోసమే వీరంతా శ్రీలంకకు వెళ్తున్నారని సమాచారం. ఇక శ్రీలంకలో Daggubati Abhiram ప్రత్యూష పెళ్లి మూడు రోజులు జరగబోతుందని సమాచారం. ఇక అభిరామ్ పెళ్లి చేసుకోబోయే అమ్మాయి ప్రత్యూష రామానాయుడు తమ్ముడి మనవరాలని, వరుసకు మరదలు అవుతుందని, చిన్నప్పటి నుండి వీరిద్దరికి ఒకరంటే ఒకరికి ఇష్టం ఉండడంతో ఇద్దరికి పెళ్లి చేయాలని దగ్గుబాటి ఫ్యామిలీ నిర్ణయం తీసుకుందట. ఇక వీరి పెళ్లికి దాదాపు రెండు వందల మంది పాల్గొబోతున్నారని ఇప్పటికే ఎన్నో వార్తలు నెట్టింట చక్కర్లు కొడుతున్నాయి. అయితే సినీ ఇండస్ట్రీ నుండి చాలా తక్కువ మంది వీరి పెళ్లికి హాజరు అవుతుండగా వీరందరిలో శ్రీలీల మాత్రం స్పెషల్ అంటూ ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. అయితే ఇండస్ట్రీలో ఉండే ఎవరు Daggubati Abhiram పెళ్లికి వెళ్లకున్నా కూడా శ్రీలీల వెళ్లడానికి ప్రధాన కారణం ఏంటి అని ప్రతి ఒక్కరూ మాట్లాడుకుంటున్నారు. అయితే Daggubati Abhiram పెళ్లి చేసుకోబోయే ప్రత్యూషకి శ్రీలీలకి మధ్య చిన్నప్పటి నుండి చాలా మంచి ఫ్రెండ్షిప్ ఉందట. వీరిద్దరూ ఒకే దగ్గర చదువుకోవడంతో వీరిద్దరి మధ్య స్నేహబంధం ఉందట. అలా తన ప్రాణ స్నేహితురాలు కోసం శ్రీలీల తన సినిమాలను సైతం పక్కన పెట్టి శ్రీలంకకు పెళ్లికి వెళ్లబోతుందని తెలుస్తుంది. ఇక ఈ విషయం చాలా మందికి తెలియక శ్రీలీలకి దగ్గుబాటి ఫ్యామిలీతో ఉన్న అనుబంధం ఏంటి అని అందరూ మాట్లాడుకుంటున్నారు. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.